Hi అండి, welcome back to Usha recipes 9966. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెస్టారెంట్ స్టైల్లో వెజ్ ఫ్రైడ్ రైస్ చేశాను, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకైనా దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్లో 10-10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక ఐరన్ కడాయి తీసుకున్నాను. ఐరన్ కడాయి అయితే స్ట్రీట్ స్టైల్ ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుందని చెప్పేసి ఐరన్ కడాయి తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం ప్యాన్కి స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేయకుంటే అన్నం వేసినప్పుడు అంటుకుంటుంది అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ వేసేసుకోవచ్చు అనమాట. ఏదైనా వేసుకోవచ్చు వెజిటేబుల్స్లో. నేనైతే క్యారెట్, ఆలు, క్యాబేజీ మూడు వేసుకుంటున్నాను. బీన్స్ కానీ, కాలీఫ్లవర్ కానీ, పన్నీరు ఏది ఉన్నా వేసుకోవచ్చు అనమాట వెజ్జెస్. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ దాకా వేసుకున్నాను. ఫ్రెష్గా దంచి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇదంతా ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి వెజ్జెస్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 80% అలా ఉడికితే సరిపోతుంది. అవి కొంచెం క్రంచీగా ఉంటేనే ఫ్రైడ్ రైస్లో టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ వెజ్జెస్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసాను అంతే, ఎక్కువ అవసరం లేదు. ఇవన్నీ ఒక 80% దాకా ఇలా ఉడికిపోవాలి. క్యారెట్, ఆలు అంతా కూడా ఇలా ఉడికిపోయిన తర్వాత ముందుగా బాయిల్ చేసుకున్న వైట్ రైస్ వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ ఇలా మసూరా రైస్తో కూడా చేసుకోవచ్చు అనమాట. ఏదైనా బాగుంటుంది. ఈ రైస్ వేసేసి ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, దానికి తగినంత కారం వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే గరం మసాలా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసి ఇంకా సాసెస్ వేసుకోవాలి. ఆ సాస్ బాటిల్కి మూతలు ఉంటాయి కదండి, ఆ మూతతో ఒక మూత దాకా ఇలా సాస్ వేసుకుంటున్నాను. సోయా సాస్ ఫస్ట్, అలాగే టమాటా సాస్ కూడా వేసుకుంటున్నాను. చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర పెప్పర్ పౌడరు ఇంకా వెనిగర్ ఉంటే అవి రెండు కూడా యాడ్ చేయండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. జస్ట్ ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. ఈ సాసెస్ అన్నీ కూడా వేసి హై ఫ్లేమ్లో బాగా టాస్ చేసుకోవాలి. రైస్ అంతా కూడా బాగా వేడిగా ఈ మసాలాలన్నీ పట్టేసేలాగా బాగా టాస్ చేసుకోవాలి. మొత్తం ఇలా కలిసిపోవాలన్నమాట. ఎక్కడా కూడా ఫ్లేమ్ తగ్గించకూడదు, హై ఫ్లేమ్లోనే బాగా మనం ఫ్రై చేసుకోవాలి రైస్ అంతా కూడా. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా అండ్ కొత్తిమీర ఈ రెండు వేసి ఇంకొక 2 మినిట్స్ ఇలా హై ఫ్లేమ్లో టాస్ చేసుకున్నామంటే గుమగుమలాడే వేడి వేడిగా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్లోకైనా లేదా బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్కైనా, డిన్నర్కైనా, దేనికైనా అదిరిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.